నమస్తే అండి, Telugu Home Queens కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి red chutney అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ అయినా దోశ అయినా సరే ఈ చట్నీతో తింటుంటే కారం కారంగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఈరోజు నేను ఇడ్లీ చేశానన్నమాట. మా ఇంట్లో టిఫిన్ ఏదైనా సరే వేరుశనగ చట్నీ అనేది రొటీన్గా చేస్తూ ఉంటాము. మామూలు చట్నీ, కారపొడి, నెయ్యి ఉన్నా సరే కారం కారంగా ఇంకా ఏదైనా చట్నీ ఉంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ red chutney మంచి ఆప్షన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. అందులోని మన తెలుగు వారికి రెండు చట్నీలు వేసుకొని తింటే కానీ తిన్నట్లు అనిపించదు కదండి. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక 8 ఎండుమిరపకాయలను తీసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా తీసుకొని బాగా వేడి చేసిన నీళ్ళని చింతపండు ములిగే వరకు పోసుకోవాలి. ఎండుమిరపకాయలు పైకి తేలుతాయి కదండి. మిరపకాయలని కొంచెం అలా అదిమినట్టు నొక్కి లోపలికి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. వేడి నీళ్ళు పోసాం కదండి, 10 నిమిషాల్లోనే నానిపోతాయి అన్నమాట. చూడండి, చక్కగా చింతపండు నానిపోయింది, మిరపకాయలు కూడా మెత్తబడ్డాయి అన్నమాట. వీటిని నీరు లేకుండా చిల్లులు గరిటెతో తీసామనుకోండి, నీళ్లు రాకుండా ఉంటాయి అన్నమాట. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అవసరం అయితే తర్వాత పోసుకోవచ్చు అనమాట, ఆ నీళ్ళనే వాడుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కొంచెం పండు టమాటా వేసుకుంటే బాగుంటుందండి. దీంట్లోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, సరిపడగా ఉప్పు కూడా వేసుకొని మనం ముందుగా పక్కన ఉంచాం కదండి నీళ్ళు, ఆ నీళ్ళనే మనకు కావాల్సినంత పలుచగా ఉండే విధంగా కొంచెం నీరు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్పూన్తో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటే బాగుంటుందన్నమాట మనకి. ఈ చట్నీని వేరొక గిన్నెలోకి వేసుకున్న తర్వాత తాలింపు కోసం ఒక ప్యాన్లో ఒక అర టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఒక అర స్పూన్ చొప్పున వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేగనివ్వాలి. టిఫిన్లోకి మామూలు చట్నీతో పాటు అల్లం చట్నీ కూడా తింటే బాగుండు అనిపిస్తుంది కదండి. ఆ అల్లం చట్నీ ప్లేస్లో ఇది ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక ఎండుమిరపకాయను కూడా ముక్కలుగా చేసి వేయాలి. అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి చిటపటమన్న తర్వాత ఈ తాలింపుని మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి చట్నీలో, అందులో వేసి కలుపుకోవడమే అనమాట. red chutney రెడీ అయిపోయిందండి. చాలా రుచిగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు కూడా, అంటే పకోడీ, బజ్జీ ఇలాంటివి చేసుకుంటాం కదండి, పునుగులు, అలాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.